స్వామి ఏమీ వినపడలా. ఒక రౌండ్ రైసు, మజ్జిగ, సాంబార్ ఏమైనా కావాలా? స్వామియే ఓం శ్రీ స్వామియే అన్నదాన ప్రభువే స్వామి శరణం స్వామి. ఈరోజు మనకు అన్నదాతలు ఈడ్పుగంటి రాధాకృష్ణ గారు వీరి కుటుంబ సభ్యులు అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే అన్నదాత సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. హర స్వామియే ఓం శ్రీ స్వామియే అన్నదాన ప్రభువే స్వామి శరణం స్వామి. ఈరోజు మనకు అన్నదాతలు ఈడ్పుగంటి రాధాకృష్ణ గారు వీరి కుటుంబ సభ్యులు అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే. అందరూ కూడా అన్నపూర్ణి సదాపూర్ణి శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే. బంతి భోజనం బంతి భోజనం బంతి భోజనం. హరి స్వామియే ఓం శ్రీ స్వామియే అన్నదాన ప్రభువే స్వామి శరణం స్వామి. ఈరోజు మనకు అన్నదాతలు ఈడ్పుగంటి రాధాకృష్ణ గారు వారి కుటుంబ సభ్యులు అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే. అందరూ కూడా అన్నపూర్ణి సదాపూర్ణి శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే. బంతి భోజనం బంతి భోజనం బంతి భోజనం. హరి చివరికి వెళ్ళండి స్వామి, చివరి నుంచి కూర్చోండి. అయినా అందరైనా చెప్పనా? స్వామియే ఓం శ్రీ స్వామియే అన్నదాన ప్రభువే స్వామి శరణం స్వామి. ఈరోజు మనకు అన్నదాతలు ఈడ్పుగంటి రాధాకృష్ణ గారు వారి కుటుంబ సభ్యులు అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే అన్నదాత సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. హర ఓం శ్రీ స్వామి అన్నదాన ప్రభువే. స్వామి శరణం స్వామి. ఈరోజు మన అన్నదాతలు ఈడ్పుగంటి రాధాకృష్ణ గారు వారి కుటుంబ సభ్యులు. అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. హర.